జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన
జనసేన.
పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన,
పోరాడే మన జనసేన.
జనమే తన సేన, జనమే తన సేన. జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
స్వపక్షము కాదంటూ విపక్షము కాదంటూ ప్రజాపక్షమేనంటూ నినదించిన సేన. సమాజానికై స్వదేశానికై పగలు రేయి పాటుపడుతూ సేవ చేయు ఘనసేన.
సేవ చేయు మన జనసేన.
జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే.
కార్యక్రమాన్ని మన ఎంపీటీసీ గారు ఇంటి మంగరాజు గారు ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా మన జనసేన ఆడపడుచుల్ని, వీర మహిళల్ని అందరినీ కలిపి ఈ గ్రామంలో ఏ గ్రామంలో కూడా చేయని విధంగా చాలా అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మన ఇంటి మంగరాజు గారి ఆధ్వర్యంలో మీ గ్రామాన్ని తీర్చిదిద్దే బాధ్యత మీ అందరం తీర్చుకుని నెరవేరుస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముందు నుంచి మేము ప్రతి ఇంటికి కూడా మాతో పాటు ఇప్పుడు వరకు ఎంతో అద్భుతంగా తిరిగి ప్రతి ఇంటికి కూడా వాళ్ళు వచ్చి వాళ్ళ సేవని మన జనసేనకి చేయడం ఎంతో అదృష్టం. జన సైనికులకు కానీ జనసేన నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఇదే ఉత్సాహంతో మీ అందరూ కూడా ప్రతి వారిని జనసేనకు ఓటే ఓటు వేసే విధంగా మీ అందరూ పోలింగ్ బూత్లకు తీసుకెళ్లి జనసేనకి ఓటు వేసే విధంగా మీరు అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత.